Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని గొర్రె పిల్ల యొక్క శక్తిని గురించి మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రె పిల్లను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మనందరి కోసం కలువరి శిలువలో చనిపోయి తిరిగి లేచి పరలోక పట్టణంలో ఆయన గొర్రె పిల్ల వలె మనకు కనిపిస్తూ ఉన్నారు. ఉదయకాలమందు గొర్రె పిల్ల యొక్క శక్తిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని అంశాలు మనము విడివిడిగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి, వారు వధింపబడిన గొర్రె పిల్ల యొక్క శక్తిని, గొర్రె పిల్ల యొక్క ఐశ్వర్యమును, గొర్రె పిల్ల యొక్క జ్ఞానమును, గొర్రె పిల్ల యొక్క బలమును, గొర్రె పిల్ల యొక్క ఘనతను, గొర్రె పిల్ల యొక్క మహిమను, గొర్రె పిల్లకు స్తోత్రము పొంద అర్హుడు అని గొప్ప స్వరముతో చెప్తూ ఉన్నారు. ఏడు మాటల్ని ఇక్కడ గొర్రె పిల్ల గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరు అని మనం చదువుకున్నట్లయితే ఎనిమిది తొమ్మిది వచనాల నుంచి మనం చదివితే మనకు అర్థమవుతుంది. తొమ్మిదో వచనం నుంచి మనం చదివితే, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు. అంటే ఇక్కడ రక్షకుడైన Jesus Christ వారు. ఇంకా మనకి తేటగా అర్థం కావాలి అంటే ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే, మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడయ్యుండు వాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడు ఎవడైనా అని బలిష్ఠుడైన ఒక దూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిమి. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథమును విప్పుటకును చూచుటకును ఎవరికిని శక్తి లేకపోయెను.
మన అంశం కూడా గొర్రెపిల్ల యొక్క శక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎవరికి శక్తి లేకపోయెను, ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను శక్తి కలిగిన వాడు యోగ్యుడైన వాడును కనబడునందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకు జయము పొందెనని నాతో చెప్పెను. దావీదు వేగు వేరు చిగురు అనగా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఆ మాట పలుకబడింది. దావీదు చిగురు, యూదా గోత్రపు సింహము మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. దావీదు చిగురు అయినారు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఆయన ఈ గ్రంథాన్ని విప్పటానికి శక్తి కలిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవ వచనంలో, మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్య వధింపబడిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచి తిని. ఆ గొర్రె పిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటా పంపబడిన ఏడు ఆత్మలు. ఆ గొర్రె పిల్ల, వధింపబడిన గొర్రె పిల్ల నిలిచి ఉండుట మనం చూస్తూ ఉన్నాం. ఆయన వచ్చి సింహాసనమునందు, ఎవరు? గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారు వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనడానికి శక్తి కలిగిన వాడుగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఎవరు? ఆ గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారు ఆ కుడి చేతిలో ఉన్న ఆ గ్రంథమును తీసుకొనినప్పుడు నాలుగు జీవులు వీణలు ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురు అని క్రొత్త పాట పాడుదురు. వధింపబడి రక్తమిచ్చి మనందరి కోసం కలువరి శిలువలో గొర్రె పిల్ల వలె ఆయన వధింపబడిన వాడుగా చూస్తూ ఉన్నాం. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఏ విధంగా మౌనంగా ఉండునో, ఆయన ఆ విధంగా కసాయి వాని ఎదుట ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా కసాయి మనుషులు ఆయనను హింసిస్తూ ఉంటే గొర్రె పిల్ల వలె ఆయన కలువరి శిలువలో వధింపబడ్డాడు. మేకులతో ఆ శిలువకు బంధించబడ్డాడు, కొరడాలతో వధింపబడ్డాడు, మేకులతో వధింపబడ్డాడు, ఉమ్మి వేసి వధింపబడ్డాడు, శ్రమలకు వధింపబడ్డాడు.
ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి వధింపబడ్డాడు. ఆ వధింపబడిన క్రమములో ఆయన తన రక్తాన్ని కార్చాడు. చేతుల్లోంచి రక్తం కార్చాడు, కాళ్ళలోంచి రక్తం కార్చాడు, శరీరం కొరడాలతో కొట్టినప్పుడు చర్మం చీల్చబడి రక్తం కార్చాడు, తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు ఆ తల నుంచి ఆయన రక్తం కార్చారు. దేహమంతా రక్తమే. ఆ కార్చిన ఆ రక్తములో నువ్వు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ఆయన మనల్ని కొన్నాడు. ఈ ఉదయకాలమందు ఆయన వధింపబడి ఆయన రక్తము, ఆయన మనకు రక్తం ఇచ్చి ఆ రక్తములో మనల్ని కొని రక్షింపబడేటట్లుగా చేశాడు. మన పాపములను శుద్ధీకరించాడు, మనల్ని పవిత్రులుగా చేశాడు. అదే మాటని అక్కడ మనకు ప్రస్తావిస్తూ నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చావు. ఇచ్చి ఏం చేశావంటే ప్రతి వంశంలో, మనకు కూడా కొన్ని కొన్ని వంశాలు ఉన్నాయి, నేను నా వంశము, నువ్వు ఈ వంశము అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, వధింపబడిన రక్తములో ప్రతి వంశము వారు కడగటానికి సరిపోయిన రక్తం, చాలిన రక్తం, గొర్రెపిల్ల రక్తం, అదే యేసు ప్రభు వారు కలువరి సిలువలో కార్చిన రక్తం. ఆయన కార్చిన ఆ రక్తములో ప్రతి వంశములో వారు కడగబడారు. ఆయా భాషలు మాట్లాడేవారు, ఈ భాష ఆ భాష, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఒరియా, కన్నడ అని కాదు, కానీ ఈ ప్రపంచంలో ఏ భాషలు మాట్లాడే వారికైనా సరిపోయిన చాలిన రక్తం, వధింపబడిన రక్షకుడైన గొర్రె పిల్ల అయిన Jesus Christ వారి రక్తం. ఆ రక్తమే ఆ రక్తమే ప్రతి వంశములో వారిని కడగటానికి శక్తి కలిగిన రక్తం. ఆ రక్తమే ప్రతి భాష మాట్లాడే వారిని శుద్ధీకరించగలిగిన శక్తి కలిగిన ఆ రక్తము. ప్రతి ప్రజలోను చూసారా, ప్రతి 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 అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రతి వంశములో వారు, ప్రతి భాష మాట్లాడేవారు, ప్రతి ప్రజలలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యంగా, మనందరము పరలోకపట్నంలో రాజ్యము వారసులుగా మనల్ని తీర్చటానికి కారకుడు వధింపబడిన గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనల్ని శుద్ధీకరించింది. ఆయన కార్చిన రక్తములో ప్రతి వంశములో, ప్రతి భాష మాట్లాడేవారిలో, ప్రతి ప్రజలో, ప్రతి జనములో దేవుని కొరకు మనుష్యులను కొని ఆయన తన విలువ పెట్టి కొనబడిన వారని మన గురించి ప్రకటించబడుతుంది. మనము విలువ పెట్టి కొనబడిన వారం. ఆ విలువే రక్షకుడైన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ఆయన చేసిన ఆ రక్షణ కార్యమే ఆ విలువైన కార్యం. మనం కొనబడిన వారం. దేనికి కొనబడ్డాం తెలుసా? దేవునికి పరలోక పట్టణములో ఒక రాజ్యముగాను, ఆయన పనిలో ఒక యాజకులుగా చేసి వారు భూలోకమందు క్రొత్త పాట పాడుతారు. మన జీవితాలు క్రొత్తగా చేసి క్రొత్త పాడే పాటే స్థితిలో చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనందరి కోసం గొర్రె పిల్లవలే కలువరి శిలువలో యాగమైన Jesus Christ వారు కార్చిన అమూల్యమైన పావన పుణ్య పరిశుద్ధ రక్తములో ప్రతి వంశములో వారు ఆయా భాషలు మాట్లాడేవారు ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని దేవునికి ఒక రాజ్యముగాను ఒక యాజకులుగాను చేసి క్రొత్త పాట పాడే స్థితిలో మనల్ని చేశారు. ఆ క్రొత్త పాట పాడే స్థితిలో చేసిన వారు ఏం చేస్తున్నారంటే, అంటే ఈ ఉదయకాలమందు రక్షింపబడిన వారు ఏం చేస్తున్నారు అంటే క్రొత్త పాట పాడుతూ ఉన్నారు. అక్కడ వారు ప్రతి జనములో ప్రతి వంశములో ప్రతి భాషలో మాట్లాడేవారు కొనబడి దేవునికి ఒక రాజ్యంగా చేయబడిన వారు ఈ ఉదయకాలమందు రక్షింపబడిన వారు క్రొత్త పాట పాడుతున్నారు. మన జీవితం క్రొత్త జీవితం. పాత జీవితాన్ని దేవుడు తీసివేశాడు, క్రొత్త జీవితాన్ని మనకు దయచేశాడు. ఆ విషయాన్ని ఆనాడు అక్కడ పరలోక పట్టణంలో జ్ఞాపకం చేసుకొని వధింపబడిన గొర్రె పిల్ల అయిన రక్షకుడైన Jesus Christ వారు చేసిన ఆ శిలువ కార్యము ద్వారా వాళ్ళు జ్ఞాపకం చేసుకొని క్రొత్త పాట పాడుతున్నారు. నేటి ఉదయకాలం మందు మనం కూడా మన జీవితాల్లో క్రొత్త పాటను పాడేటట్లుగా, క్రొత్త పాటను పాడేటట్లుగా ఆ స్థితిలో మనల్ని ఉంచిన ఆ గొర్రె పిల్ల అయిన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. మన పాత జీవితం గతించిపోయింది, క్రొత్త జీవితం మారింది. పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అన్నట్లుగా క్రొత్త పాట పాడటానికి కారకుడైన గొర్రె పిల్ల అయిన Jesus Christ వారిని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. వధింపబడిన గొర్రెపిల్ల రక్తములో ప్రతి వంశములో ప్రతి జనములో ప్రతి భాష మాట్లాడేవారిలో ఆయన మమ్మల్ని రక్షించుకున్నారు, మీ బిడ్డలుగా చేసుకున్నారు, మీ రాజ్య వారసులుగా చేశారు, యాజకులుగా చేశారు. అందుకే మీకు స్తోత్ర వందనములు. మా జీవితంలో క్రొత్త పాట పాడే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.